Hi friends, welcome to Vani Ruchulu. Neti bobbatlu తయారు చేసుకోవడం మనకి ఎంతో సాఫ్ట్గా స్మూత్గా ఉండే ఈ నేతి బొబ్బట్లని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మనకి పండగలప్పుడు తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేతి బొబ్బట్లు అంటే మనకి ఉగాదికి ఎక్కువగా ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని అందులోకి వన్ కప్పు శనగపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న దాన్ని టూ టు త్రీ టైమ్స్ water తోటి బాగా వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. మనం పప్పు అనేది నానబెట్టడం వల్ల మనకి తొందరగా ఉడుకుతుందండి. ఈ విధంగా నానబెట్టుకున్నటువంటి పప్పుని ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న దాంట్లోకి మనం పప్పును ఉడికించుకోవడానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్ మీదనే ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు మనం పప్పు ఉడికేలోపు మనం పిండిని ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని అందులోకి వన్ అండ్ హాఫ్ కప్పు మైదా పిండిని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న దాంట్లోకి పావు టీ స్పూన్ సాల్ట్ని అలాగే కొద్దిగా పసుపుని యాడ్ చేసుకొని పిండి మొత్తం కలిసే విధంగా బాగా కలపాలి. ఇక్కడ మనం మైదా ప్లేస్లో కొద్దిగా గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ మైదాతోటి చూపిస్తున్నాను. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం పిండిని బాగా సాఫ్ట్గా స్పంజీ లాగా కలుపుకోవాలి. మనకి ఇక్కడ బొబ్బట్ల పిండికి నెయ్యి కానీ ఆయిల్ కానీ కొద్దిగా ఎక్కువ పడుతుందండి. ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేశాక మరొకసారి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. మనకి పిండి అనేది బాగా సాఫ్ట్గా ఉంటేనే bobbatlu అనేటివి పలుచగా వస్తాయండి. మనకి ఈ విధంగా పిండి అనేది బాగా సాఫ్ట్గా స్పంజీ లాగా ఉండాలి. ఈ విధంగా కలుపుకున్నటువంటి పిండిని మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఉడికించుకున్నటువంటి పప్పు మూత తీసి చూస్తే కనుక బాగా ఉడుకుంటుంది కాబట్టి ఇందులోని వాటర్ని సపరేట్ చేసుకోండి. మనకి వాటర్ అనేటివి ఎందులోకైనా చారులేక కానీ లేదంటే పప్పులేక కానీ యూస్ చేసుకోవచ్చండి. ఈ వాటర్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఉడికించుకున్నటువంటి పప్పు పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారినటువంటి శనగపప్పుని ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్ది కొద్దిగా శనగపప్పుని యాడ్ చేసుకుంటూ బెల్లం యాడ్ చేయకుండా మనం ఓన్లీ పప్పును మాత్రమే గ్రైండ్ చేసుకోవాలండి. ఇది బాగా మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇంతకుముందు వీడియోలో చిలకడ దుంపలతో నేతి bobbatlu అప్లోడ్ చేశానండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి ట్రై చేయండి. మొత్తం పప్పును కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఏ కప్పుతో శనగపప్పును తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లం యాడ్ చేసి వాటర్ లేకుండా లో టు మీడియం ఫ్లేమ్లో బెల్లం పూర్తిగా కరిగే విధంగా కరిగించుకోవాలి. మనం ఇక్కడ బెల్లం కరిగించి పూర్ణాన్ని ఉడికిస్తే bobbatlu టేస్ట్ బాగుంటాయండి. ఇలా కరిగించుకున్న బెల్లంలోకి మనం ఉడికించి గ్రైండ్ చేసిన శనగపప్పు మిశ్రమాన్ని యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసుకున్న దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ఇక్కడ బెల్లంలో ఈ శనగపప్పు మొ పిండి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా పూర్ణం అంతా కూడా పా బెల్లంలో కలిసే విధంగా కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీదనే మనకి దగ్గరకు పడేంత వరకు ఉడికించుకోండి. ఫస్ట్ పలుచగా అయ్యి మనకి ఈ విధంగా దగ్గరకు పడుతుందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆపేస్తే చల్లారేసరికి గట్టి పడుతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా మీడియం సైజు బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఈ పూర్ణంతో bobbatlu కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మొత్తం అంతా కూడా ఇదే విధంగా చేసుకోండి. ఇలా చేసుకున్న వాటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు మన బొబ్బట్లకి పిండిని కలిపాం కదండి, దాన్ని ఒకసారి చేత్తోటి బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో నుంచి మనం మీడియం సైజు బాల్ అంతా పిండిని తీసుకొని రౌండ్గా రోల్ చేసుకోండి. ఈ విధంగా రౌండ్గా బాల్ చేసుకొని ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దానికి కవర్కి ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేశాక మనం తీసి పెట్టుకున్నటువంటి పిండి ముద్దను తీసుకొని మనం చేత్తోటే మీడియం సైజు పూరీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దాంట్లోకి మనం పూర్ణంని బాల్ చేసి పెట్టుకున్నాం కదండి, పూర్ణం బాల్ని మిడిల్లో ఉంచి మనం ఈ మైదా పిండి ఎడ్జెస్ అంతా కూడా పూర్ణం మధ్యలోకి తీసుకొని పూర్ణం అనేది బయటికి రాకుండా పూర్తిగా కవర్ చేసుకొని అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ఒకసారి ప్రెస్ చేసి మరొక వైపు కూడా టర్న్ చేసి రెండు వైపులా నెయ్యిని అప్లై చేసుకొని పైనుంచి ఆయిల్ రాసిన కవర్ తోటి కవర్ చేసుకుంటూ ఇలా కర్రతోటి పలుచగా రోల్ చేసుకోండి. మనం పైన కవర్ చేసే కవర్కి కూడా ఆయిల్ అనేది అప్లై చేయాలండి, లేకపోతే bobbatlu అనేది అంటుకుపోతుంది. ఈ విధంగా రోల్ చేసుకున్నాక దీన్ని కాల్చుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా వేడయ్యాక మనం రోల్ చేసి పెట్టుకున్నటువంటి బొబ్బట్లని యాడ్ చేసుకోండి. బొబ్బట్టు అనేది ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేశాక ఒకవైపు కాలిన తర్వాత నెయ్యిని అప్లై చేసుకోండి. మరొక వైపు కూడా ఇదే విధంగా నెయ్యిని అప్లై చేసుకొని రెండు వైపులకు కూడా గరిటెతోటి టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. అన్ని బొబ్బట్లని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇంతేనండి, మనం సింపుల్గా నేతి బొబ్బట్లని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడు ప్రిపేర్ చేసినా పండగలకైనా పూజలకైనా మనకి bobbatlu టేస్ట్ అనేది స్ట్రక్చర్ అనేది మనకి ఎంతో సాఫ్ట్గా ఈ విధంగా ట్రై చేయండి, మనకి సింపుల్గా అయిపోతాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేది ముందుగా వస్తాయి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి.